ఒక రకమైన చర్చ ప్రజలలో ఉంది దాన్ని తగ్గించడానికి వీలైతే అట్లాంటి చర్చనే లేకుండా చెయ్యాలన్న ప్రయత్నంలో భాగంగానే చాలా విషయాలలో పారదర్శకంగా ప్రజాభిప్రాయం మేరకు పాత్రికే మిత్రుల యొక్క ఆలోచన విధానాలు కూడా తెలుసుకొని మా ప్రభుత్వం ఈరోజు పనిచేస్తుంది వ్యవస్థల మీద నమ్మకం పెంచాలి అన్నదే మా యొక్క ఆలోచన ఈ వ్యవస్థలలో ఒక భాగం జర్నలిజం నేను ఒక్కటి రెండు విషయాలు జస్ట్ అవుటర్ లైన్ టచ్ చేసి వదిలేస్తా గతంలో శాసనసభ జరిగినప్పుడు జర్నలిస్టులను ఎవరిని లోపలికి రానిచ్చాలన్న చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి ముఖ్యమంత్రి కార్యాలయం దిశగా దేవుడెరుగు గేట్ లోపలికి రావాలంటే కూడా ఎన్నో నిబంధనలు నియంత్రణలు ఉండే నేను నెంబర్ స్పీకర్ గారికి రిక్వెస్ట్ నేను చేసిన మీరు చేయాల మీ మిత్రులకు కూడా అడిగిన గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు అసెంబ్లీ మీడియా కమిటీ అని జర్నలిస్టుల నుంచి ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీని ఏ రకంగా అసెంబ్లీ పాసులు ఇవ్వాలనో వాళ్ళే స్పీకర్ గారితో చర్చించి ఒక నిర్ణయం తీసుకునేది ఈ మధ్యలో మేము అనుమతిస్తే ఒకే పత్రికకు ముఖ్యంగా పొలిటికల్ పార్టీ ఓన్డ్ మీడియా రాజకీయ పార్టీలు వాళ్ళ విధానాలను చెప్పుకోవడానికి ఒకప్పుడు పత్రికలను పెట్టుకున్నారు అంటే సిద్ధాంతపరమైన వైరుధ్యాలు ఉన్నప్పుడు సిద్ధాంత భావవ్యాప్తి కోసము ఆనాడు రాజకీయ పార్టీలు వాళ్ళ సిద్ధాంతాలను ప్రజలకు వివరించడానికి ప్రజల్ని ఆ సిద్ధాంతం వైపు ఆకర్షితులను చేయడానికి ఆ సిద్ధాంతం ద్వారా సమాజానికి మేలు జరగడానికి ఆనాడు రాజకీయ పార్టీలు పత్రికలను పెట్టుకున్నారు దాంట్లో ప్రథమ కోవాలో కమ్యూనిస్టు సోదరులు వస్తారు వాళ్ళు ఏ రోజు కూడా సిద్ధాంతపరమైన అంశాలనే ఆ పత్రికలలో రాసేవాళ్ళు క్రోడీకరించే వాళ్ళు విశ్లేషించేవాళ్ళు సమాజంలో ఉన్న సమస్యను ప్రజల యొక్క కోణంలో అందులో రాసేవాళ్ళు ఎప్పుడు కూడా కమ్యూనిస్టు సోదరుల నేతృత్వంలో ఉన్న పత్రికల మీద తీవ్రమైన ఆరోపణలు కానీ అభ్యంతరాలు కానీ ఎప్పుడు వ్యక్తం అయ్యేటివి కావు నేను చాలా సందర్భాలలో ఆ జర్నలిస్టు కలిస్తే కూడా వాళ్ళతో సమాచారాన్ని వాళ్ళ అవగాహనను వాళ్ళ విశ్లేషణను మేము అడిగి తెలుసుకునేటోళ్ళం జర్నలిస్ట్గా కార్డ్ హోల్డర్స్ ఉన్నోళ్ళు అందులో జర్నలిస్ట్గా పనిచేసేది అందులో పనిచేసిన వాళ్ళ తర్వాత కమర్షియల్ పత్రికలకి వచ్చిన కార్డ్ హోల్డర్స్ కొంత వాళ్ళ గౌరవాన్ని కాపాడుకునే ప్రయత్నం చేసేటోళ్ళు ఆ తర్వాత పరిణామక్రమంలో వచ్చిన పరిస్థితుల్లో రాజకీయ పార్టీలు ప్రారంభించుకున్న పత్రికలు కార్యకర్తలుగా మారితే పర్వాలేదు నాకేం అభ్యంతరం లేదు వాళ్ళని కార్యకర్తలుగా మేము భావించి సరే ఆ పార్టీ కార్యకర్తలు ఏదో ఒక రూపంలో ఇక్కడికి వచ్చినాయి కానీ ఉన్మాదంతో ఎట్టి పరిస్థితుల్లో ప్రెస్ మీటో లేకపోతే అక్కడ జరుగుతున్న కార్యక్రమాలని డిస్టర్బ్ చేయాలన్న ఆలోచనతోని వ్యవహరించే పరిస్థితులు ఈరోజు వచ్చినాయి దీన్ని మనం ఏ రకంగా ఎదుర్కోవాలో మీరు చెప్పాలి ఈరోజు సమాజంలో కొత్తగా వచ్చిన సమస్య ఇది రాజకీయ పార్టీలు పెట్టుకున్న పత్రిక యొక్క పాత్రికేయులు అందరూ నన్న అందులో కొందరు ఏ వర్గంలో అయినా కొందరు చేసే పనే అందరికీ అంటుకుంటుంది అందరు ఆ విధంగా ఉన్నారని నేను అనడం లేదు కానీ ఆ కొందరిని కూడా ఏ విధంగా మనం ఇయ్యాలా నియంత్రించుకొని ముందుకు వెళ్ళాలనో ఇవాళ పెద్దలు అందరు ఇక్కడ ఉన్నారు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అనుభవజ్ఞులు ఉన్నోళ్ళు జర్నలిజం పట్ల అవగాహన ఉన్నోళ్ళు మా మాజీ పిసిసి అధ్యక్షులు ప్రభుత్వ ప్రత్యేక సలహాదారు మా పెద్దలు కే కేశవ్ గారు గారు కూడా మీ సామాజిక వర్గం నుంచి వచ్చినవాడు ఇవాళ వాళ్ళ కూతురుగా మేయర్గా వారిక్కడ ఉన్నారు ఈరోజు నిజంగా మీరు ఆలోచన చేయండి గతంలో సెక్రటేరియట్ ప్రజాప్రతినిధులుగా మేమే పోయేవాళ్ళం కాదు ఇవాళ సెక్రటేరియట్లో ముఖ్యమంత్రి కార్యాలయానికి జర్నలిస్టులు వచ్చి కూర్చొని అది చిట్చాట్ కావచ్చు లేకపోతే ఇంకేదైనా విషయం కావచ్చు లేదా పత్రికా సమావేశాలను కూడా సెక్రటేరియట్లో పెట్టి మిమ్మల్ని అందరినీ పిలిచి ప్రభుత్వం అధికారిక కార్యక్రమాలను అక్కడి నుంచి మీరు రాసే విధంగా ఈరోజు మా ప్రభుత్వంలో తీసుకొచ్చిన మార్పు ఈ మార్పు మీకు చేరిందనే ఈ మార్పును మీరు గుర్తించిందని నేను భావిస్తున్నా కానీ ఈ మార్పు సమాజానికి నష్టాన్ని మా కష్టాన్ని తెచ్చేదిగా ఉండకూడదు కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన పాత్రికేయ మిత్రులు కొంతమంది మంత్రుల కార్యాలయాలు లేకపోతే ఇతర దగ్గర ఒకేసారిగా చాలామంది వచ్చి అక్కడ కూర్చొని అక్కడ ఉన్న జరిగిన వాటిని జరిగినట్టుగానో లేకపోతే జరిగితే బాగుంటుందని కొంతమందిని పాసులు ఇచ్చి తీసుకొచ్చి లోపలికి తీసుకొచ్చి అనవసరమైన రాద్ధాంతాలను సృష్టించే ప్రయత్నాలు చేస్తున్నారు మరి ఇట్లాంటి వాటిని ఎట్లా నియంత్రించాలనో మీరే మీరే నిర్ణయించి మీరే వాటిని ఏదో ఒక రకంగా ఒక కొలిక్కి పట్టుక రావాలి అసెంబ్లీలో పాసులు ఇచ్చినా కూడా అవసరానికి మించి వాళ్ళే వచ్చి ప్రెస్ మీట్ పెడితే కూడా గుర్తింపు పొందిన జర్నలిస్టులకు కుర్సీ దొరకదు వాడు యూట్యూబ్ అంటాడు వాడు ఆ ట్యూబ్ అంటాడు వాడు యూట్యూబ్ అంటాడు వాడు వచ్చి మొదటి సీట్లు అలా కూర్చుంటాడు వాళ్ళు ఏం అడుగుతారో వాళ్ళకి మేము ఏం చెప్పాలో మాకు అర్థం కాదు ఇది మాకే కాదు మీకు కూడా నాకు తెలిసి ఒకప్పుడు నేను చాలామంది జర్నలిస్ట్ మిత్రులు నాకున్నారు సీనియర్ జర్నలిస్ట్ రాగానే లేచి కూర్చొచ్చి వీళ్ళు వెనక్కిపోయి కూర్చునేటోళ్ళు మేము పత్రికా సమావేశం పెడితే కూడా వీళ్ళ డెస్క్ ఇన్ఛార్జ్లు లేకపోతే మీ దాంట్లో సీనియర్ జర్నలిస్టులు వస్తే వేరే సంస్థకు సంబంధించిన జర్నలిస్ట్ వస్తే కూడా లేచి జూనియర్స్ లేచి ముందు వరుస వాళ్ళకి ఇచ్చి వీళ్ళు వెనక్కిపోయేటోళ్ళు ఇప్పుడు విపరీతం అని అంటే అసలు కంటే కొసరోళదు ఎక్కువైపోయింది ఎవరిని ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు ఇక ఆ ట్యూబ్లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడితే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద దాడి అని జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి మేము ఎవరిని జర్నలిస్ట్గా చూడాలో మీరు చెప్పండి ఎవరు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్లో పెట్టుకొని వాడు మెడలో పట్టేసుకొని మెడలో ఇది కట్టుకొని వాడు నేను ట్యూబ్ ట్యూబ్కు జర్నలిస్ట్ అని బయలుదేరితే వాళ్ళు వివరించే విధానాన్ని బట్టి ప్రజలు వివరిస్తారు ఏది పడుతుంది మధ్యలోనే అడ్డం దొడ్డం మాట్లాడి ఏదైనా ఏమని అంటే చూసారా జర్నలిస్టుల మీద సో ఈ విధానానికి ఎక్కడో ఒక దగ్గర స్టాప్ పెట్టాలి దీన్ని ఆలోచన చేయాల్సింది మీరే ఎందుకంటే ఇంతకంటే పెద్ద సందర్భం నాకు దొరకదు మీకు ప్రభుత్వం వైపు నుంచి కానీ ప్రజాప్రతినిధిగా మేము ఎదుర్కొంటున్న సమస్యల్ని మీ దృష్టికి తీసుకురావడానికి ఇంతకంటే మంచి అకేషన్ ఏమి ఉండదని నేను భావిస్తున్నా అక్రిడేషన్ కార్డుల గురించి పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు ఇద్దరు శ్రీనివాసరెడ్డి స్క్వేర్ ఈరోజు మీ సమస్యల్ని మీ ముందర పెట్టారు నిజమైన జర్నలిస్టును ఒక్కరిని కూడా అగౌరవపరచాలన్న ఆలోచన కానీ వాళ్ళకి అక్రిడేషన్ కార్డులు కానీ ఆరోగ్య భద్రత కార్డు కానీ ఇంటి పట్టాల విషయంలో కానీ మీకు ఎలాంటి నష్టం జరగకుండా చూసే బాధ్యత ఈ ప్రభుత్వం అందని చెప్పి నేను మీకు మాట ఇస్తున్నాను